శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మేషరాశి వారికి ఈ శ్రావణ మాసంలో గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అధిపతి కుజుడు ప్రస్తుతం ధనస్థానంలో రెండవ స్థానంలో ఉన్నాడు. గురువుతో పాటుగా చతుర్థ స్థానంలో బుధుడు వక్రించి ఇరవై నాలుగు తారీఖున రాబోతూ ఉన్నాడు. తర్వాత పంచమ స్థానంలో బుధ, రవి, శుక్రులు ప్రస్తుతం సంచారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేషరాశికి ఆరవ స్థానంలో కన్యారాశిలో కేతు సంచారం నడుస్తూ ఉంది. తర్వాత శని పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. తర్వాత పన్నెండవ స్థానంలో రాహు సంచరిస్తూ ఉన్నాడు మేషరాశి వారికి. ఈ శ్రావణ మాసంలో మేషరాశి వాళ్ళకి ధనయోగం చాలా అనుకూలంగా ఉంది. ధనస్థానంలో గురువు ఉండడము, ధనస్థానంలో కుజుడు ఉండడం ఫలితంగా భూలాభాలు, ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వ్యవసాయదారులకు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు, తర్వాత ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, గురువులకు, పీఠాధిపతులకు, మఠాధిపతులకు అందరికీ కూడా చాలా అనుకూలమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసం మేషరాశి వాళ్ళందరికీ కూడా. ఇక నాలుగవ స్థానం, ఐదవ స్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం వల్ల సంతానపరమైనటువంటి శుభయోగాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. పుత్ర లాభము, పితృలాభము, తర్వాత మిత్రుల వల్ల చాలా అనుకూలత ఏర్పడుతుంది శ్రావణ మాసంలో మేషరాశి వాళ్లకు. తర్వాత కలత్రం వల్ల, అంటే శుక్రుడు ఐదవ స్థానంలో ఉండడం వల్ల కొంచెం కలత్రం వల్ల భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉన్నా కానీ అన్యోన్యతలో కానీ మిగతా వ్యవహారాలలో స్త్రీ మూలకమైనటువంటి, భార్య మూలకమైనటువంటి లాభాలు, భర్త మూలకమైనటువంటి లాభాలు మేషరాశి వాళ్లకు ఈ శ్రావణ మాసంలో లభిస్తాయి. చాలా శుభప్రదంగా ఉంటుంది. ఐదవ స్థానంలో ఉన్నటువంటి బుధుడు, రవి వీళ్లను బుధ ఆదిత్య యోగము అంటాం.
పంచమ స్థానంలో కోణస్థానంలో రవి తర్వాత బుధుడు కలిసి ఉండడం వల్ల దాన్ని బుధాదిత్య యోగము అంటాము. ఆ బుధాదిత్య యోగం వల్ల అనేకమైనటువంటి జ్ఞాతి, తర్వాత వ్యవహార సంబంధమైనటువంటి, తర్వాత పితృ సంబంధమైనటువంటి, సంతాన సంబంధమైనటువంటి విషయాలలో చాలా అనుకూలత ఏర్పడుతుంది మేషరాశి వాళ్లకు. అంటే సంతానం ఉద్యోగం పొందడం లోపల కానీ, సంతానం వివాహం చేసేటువంటి విషయం లోపల కానీ, సంతానానికి ప్రమోషన్స్ రావడం అనే విషయం లోపల కానీ చాలా అనుకూలమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఇక మేషరాశి వాళ్లకు శుక్రుడు కేతువు ఆరవ స్థానంలో ఉండడం వల్ల ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి. రుణాలు చేయాల్సి వచ్చినా కానీ అవి శుభప్రదమైనటువంటి దైవ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేసేటువంటి అవకాశం ఉంటుంది మేషరాశి వాళ్లకు. ప్రయాణ లాభం కూడా ఉంటుంది. ఎందుకంటే మూడు ఆరు పదకొండు స్థానాలను ఉపచయ స్థానాలు అంటారు జ్యోతిష్య ప్రకారంగా. ఆ ఉపచయ స్థానాలలో రాహు కానీ, కేతువు కానీ, శని కానీ, మిగతా ఏ గ్రహాలు పాపగ్రహాలు సంచరించినా కానీ వాళ్ళకి ఆకస్మిక ధనలాభాలు, ప్రయాణ లాభాలు, ఏవైనా శత్రుశేషము రుణశేషం ఉంటే అవి కూడా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మేషరాశి వాళ్లకు శుభప్రదంగా ఉంటుంది. ఇకపోతే లాభస్థానంలో శని ఉండడం వల్ల వ్యవహార లాభాలు చాలా చాలా శుభకరంగా సక్సెస్ఫుల్గా పూర్తి అవుతాయి. కొంచెం ఆలస్యమైనా కానీ శని వ్యవహార లాభాన్ని, తర్వాత ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ప్రమోషన్స్ ఇవ్వడం కానీ, తర్వాత వైద్య రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, ఆయా వృత్తులలో ఉన్నటువంటి వాళ్లకు లాభాలు కలిగిస్తాడు శని పదకొండవ స్థానంలో ఉండడం వల్ల మేషరాశి వాళ్లకు. ఇక చివరగా రాహు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల అది ద్విస్వభావ రాశి అయినందువల్ల మీనం, ఆ ద్విస్వభావ రాశిలో రాహు సంచారం వల్ల కొంచెం ఒడిదొడుకులు కలిగిన ఆ అనుకోకుండా ధన నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఊహించినటువంటి వ్యయాలు, ఆరోగ్య సంబంధమైనటువంటి ధన వ్యయాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ప్రయాణం లోపల చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఏర్పడుతుంది మేషరాశి వాళ్ళకి. కాబట్టి మేషరాశి వాళ్ళు ఆ ప్రయాణ సంబంధంగా జాగ్రత్తలుగా తీసుకోవాలి.
దూర ప్రయాణాలను ఈ మాసం పోస్ట్పోన్ చేసుకుంటే బాగా ఉంటుంది. తర్వాత ఈ మేషరాశి వాళ్ళు ఈ రాహు యొక్క దుష్ప్రభావాల నుంచి కాపాడబడడానికి, రక్షింపబడడానికి, అటువంటి ప్రభావాలు పోకుండా ఉండడానికి గాను ఆదిత్య హృదయ పారాయణం చేయడం చాలా శ్రేయోదాయకం. నవగ్రహ స్తోత్ర పారాయణము, దాంతోపాటుగా ఆదిత్య హృదయ పారాయణం చేసినట్టయితే ఈ పన్నెండవ స్థానంలో రాహు సంచారం యొక్క చెడు ప్రభావాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి చక్కగా రక్షించుకోబడతారు. మొత్తానికి ఈ శ్రావణ మాసం అంతా కూడా మేషరాశి వాళ్ళకి ఓవరాల్గా చూస్తే చాలా శుభప్రదంగా ఉంది. అన్ని గ్రహాలు కూడా ఒక రాహు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా శుభస్థానంలో ఉంటూ అన్నిటిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఇచ్చేటువంటి స్థితిలో గ్రహ సంచారం నడుస్తుంది. శుభమస్తు.